మా స్వగ్రామము, నాకు జన్మనిచ్చిన స్థలము కట్లకానిపర్తి గ్రామంలో మరి మా గ్రామస్తుల ఉపయోగార్థము ఒక కైలాస రథము, అలాగే డెడ్ బాడీ ఫ్రీజర్ను అందజేయడానికి మరి గ్రామము నుండి వివిధ ప్రాంతాలలో వివిధ కారణాల వల్ల బతుకుదెరువు కొరకు కావచ్చు, ఉద్యోగరీత్యా మరి మిగతా మిగతా గ్రామాల, దేశాలలో ఉన్నటువంటి ఒక పెద్దలను, దాతలను సంప్రదించి మరి వారు ఇచ్చినటువంటి ఒక విరాళంతో మరి కైలాస రథము, అలాగే డెడ్ బాడీ ఫ్రీజర్ను ఈరోజు మరి మా గురువు తోట సుదర్శన్ సారు, పెద్ద సారు, మరి వారి ద్వారా గ్రామ సెక్రటరీకి అందజేయడం జరిగింది. మిత్రులారా, మరి పోతా రాను రాను మరి మన చనిపోయినప్పుడు, ఏదో కుటుంబాలల్లో చనిపోయినప్పుడు మరి అన్నదమ్ములు కావచ్చు, కుల సంఘాలు కావచ్చు, కులాలు కావచ్చు, మిత్రులు కావచ్చు, మరి సపోర్ట్ చేయడానికి కొన్ని సందర్భాలల్లో కొద్దిగా ఇబ్బంది ఏర్పడుతుంది అనేది గ్రహించి మరి ఈ ఊరికి ఉచితంగా ఈ రెండు కైలాసరథము, అలాగే డెడ్ బాడీ ఫ్రీజర్ను ఈ గ్రామస్తులు ఉచితంగా వినియోగించుకునే విధంగా మరి ఇచ్చిన ఈ ఆర్థికంగా సాయం చేసిన దాతలందరికీ మరి మా గ్రామం తరపు నుంచి మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అలాగే శ్రీకాంత్ గారు, డిప్యూటీ తహసీల్దార్ శ్రీకాంత్ గారు.
మా స్వగ్రామము, నాకు జన్మనిచ్చిన స్థలము కట్లకానిపర్తి గ్రామంలో మరి మా గ్రామస్తుల.